రైట్, మరొక బ్రేకింగ్ న్యూస్ ఇది. విశాఖలో డ్ర_గ్స్ కలకలం రేపుతోంది. కర్ణాటకకు చెందిన రంగస్వామి అనే వ్యక్తి నుంచి 6.5 గ్రాముల ఎండిఎం ను స్వాధీనం చేసుకున్నారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. హోటల్స్, లాడ్జీలు తనిఖీలు చేస్తున్న సమయంలో అనుమానాస్పదంగా కనిపించారు రంగస్వామి. దీంతో అదుపులోకి తీసుకుని విచారించడంతో drugs గుట్టు బయటపడింది. మత్తు పదార్థాలను ఎవరెవరికి విక్రయించారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి రాజు ద్వారా. గుడ్ మార్నింగ్ రాజు, ఈ గంజాయిని, drugs ని అడ్డుకట్ట వేయడానికి ప్రభుత్వాలు ఎన్ని ఏర్పాట్లు చేసినా, ఎన్ని చర్యలు తీసుకున్నా సరే చాప కింద నీరులా విజృంభిస్తూనే ఉంది, యువతల్ని బానిసలు చేస్తూనే ఉంది. సో ఇతని దగ్గర నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారు, డీటెయిల్స్ ఏంటి?
Yes, good morning Asha. నేను చెప్పినట్టు visakhapatnam దినదినాభివృద్ధి చెందుతున్న ఒక మహానగరంగా విస్తరిస్తున్న నేపథ్యంలోనే ఒకవైపు విదేశాల నుంచి కూడా పర్యాటకులు అయితే visakhapatnam మీద ఆసక్తి చూపిస్తే ఇక్కడికి వస్తున్న నేపథ్యంలోనే మరొక వైపు చూసుకుంటే ఈ drugs మాఫియా కూడా ఇక్కడ విస్తరిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే తాజాగా అంటే గత కొన్ని నెలల క్రితం విశాఖ షిప్ యార్డ్ కూడా ఒక కంటైనర్ వచ్చింది, అందులో మాదక ద్రవ్యాలు ఉన్నాయన్న ప్రచారం కూడా జరిగింది. భారీ ఎత్తున మాదక ద్రవ్యాలు పట్టుకున్నారన్న ప్రచారం కూడా జరిగింది. అదొక సంచలనం రేపింది. ఈ నేపథ్యంలో మరోవైపు గంజాయి కూడా visakhapatnam చుట్టుపక్కల విస్తరిస్తున్న పరిస్థితి, యువతనంతా కూడా నాశనం చేస్తున్న పరిస్థితుల్లో పోలీసులు అయితే దృష్టి సారించారు, ప్రభుత్వం కూడా దృష్టి సారించారు. అయినప్పటికీ కూడా వీటిలో అడ్డుకట్ట వేయడం అనేది అయితే అసాధ్యంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. తాజాగా చూసుకుంటే రాత్రి visakhapatnamలోని పలు హోటళ్లు, లాడ్జీలతో పాటు డార్మెటరీలు అయితే చెక్ చేస్తున్న నేపథ్యంలోనే సాయిరామ్ డార్మెటరీ అని చెప్పి ఒక డార్మెటరీ దగ్గర అయితే అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి ఒక యువకుడిని అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు అయితే పట్టుకోవడం జరిగింది. అతన్ని విచారిస్తే అతని దగ్గర 6.5 గ్రాముల మాదక ద్రవ్యాలు అంటే MDM అనే మాదక ద్రవ్యం అయితే దొరికినట్టుగా తెలుస్తుంది. దాంతో అదుపులోకి తీసుకుని విచారిస్తే కర్ణాటక చెందినటువంటి రంగస్వామి నంజి గౌడ అనేటువంటి వ్యక్తి అనే పేరు గల వ్యక్తిగా గుర్తించారు. అయితే నగరానికి ఎప్పుడు వచ్చాడు, ఎందుకు వచ్చాడు అనే దాని మీద విచారణ చేస్తున్నారు. మరోవైపు దీంతో పాటు ఇంకా ఎవరైనా ఉన్నారా, ఒక్కడే ఉన్నాడా, దాని ఎక్కడ విక్రయిస్తున్నాడు లేదా ఎక్కడ కొన్నాడు అనే దాని మీద కూడా పూర్తి విచారణ చేపడుతున్న పరిస్థితి. మరోవైపు visakhapatnamలో రెండు రోజుల్లో క్రికెట్ మ్యాచ్ కూడా జరగబోతుంది. దీనికి కూడా భారీ స్థాయిలో విదేశాల నుంచి కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఈ drugs దొరకడం అనేది అయితే ఇప్పుడు visakhapatnamలో కలకలం రేపుతుంది. మరోవైపు రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత కూడా ఉక్కుపాదం మోపుతున్నాం drugs మీద అంటూ ప్రకటనలు అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి తగ్గట్టుగా కూడా తనిఖీలు నిర్వహిస్తున్నప్పటికీ తనిఖీలు నిర్వహిస్తున్న నేపథ్యంలోనే ఇలాంటి drugs కూడా బయటపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆశ, రాబోయే రోజుల్లో దీన్ని అడ్డుకట్ట వేయకపోతే ఇప్పటికే చాలా వరకు యువత, విద్యార్థులు, నిరుద్యోగులు కూడా ఈ drugs బారిన పడి జీవితాలని నాశనం చేసుకుంటున్న ఆ నేపథ్యంలోనే దాని మీద అయితే ఉక్కుపాదం మోపుతా అని చెప్పి ప్రభుత్వాలు చెప్తున్నప్పుడు చిత్తశుద్ధితో వాటిని అమలు చేయాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీంతో విస్తృత తనిఖీలు నిర్వహించాలి, చెక్ పోస్టుల దగ్గర భద్రతా ఏర్పాట్లు కఠినంగా చేయాలి. అదేవిధంగా సిబ్బంది కూడా అంకిత భావంతో పనిచేయాల్సిన పరిస్థితులు కూడా ఇక్కడ గోచరిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో drugs అరికట్టాలి అంటే కూడా పూర్తి స్థాయిలో కఠిన చర్యలు అయితే చేపట్టాల్సిన పరిస్థితి ఉంది. చట్టాల్లో కూడా కొంతవరకు మార్పులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా పలువురు కోరుతున్న నేపథ్యంలోనే visakhapatnamలో drugs మీద అయితే ఉక్కుపాదం మోపాల్సిన పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తుంది.
రాజు, మనం చూస్తున్నాం రంగస్వామి కర్ణాటకకు చెందినటువంటి పర్సన్, అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ విశాఖలో సరఫరా చేయడము అసలు ఎక్కడి నుంచి వస్తుంది? యువతకి ఎవరినైనా టార్గెట్ చేసి ఇస్తున్నారా? అటువంటి డీటెయిల్స్ ఏమైనా వచ్చాయి? ఎప్పటి నుంచి వస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తోంది? ఫెడ్లర్స్ ఎవరు? ఇదేనా?
అదే పూర్తిగా విచారణ అయితే గోప్యంగా జరుగుతుంది. అసలు ఈ రంగస్వామి కర్ణాటక నుంచి ఎందుకు ఇక్కడికి వచ్చాడు అనే దాని మీద కూడా దృష్టి సారించారు. మరోవైపు చూసుకుంటే ఇక్కడ visakhapatnam రోజు రోజుకు పర్యాటకం కూడా అభివృద్ధి చెందిన పలు రాష్ట్రాల నుంచి అయితే ఇక్కడికి పర్యాటకులు వస్తున్నారు. ఆ పర్యాటకుల ముసుగులో కూడా మాదక ద్రవ్యాలు సరఫరా చేసే వాళ్ళు కానీ అమ్మేటి ముఠాలు కూడా వచ్చే అవకాశాలు లేకపోలేదు. ఆ దిశగా కూడా విచారణ చేస్తున్నారు. అసలు ఈ రంగస్వామికి ఆ మాదక ద్రవ్యాలు అంటే ఈయన అమ్మకం చేస్తాడా లేదంటే సప్లై చేస్తాడా అనే దాని మీద కూడా విచారణ అయితే కొనసాగుతుంది. ఇంకా అతనితో పాటు ముఠా ఉందా లేదంటే ఏంటి పరిస్థితి అనే కోణాల్లో కూడా అయితే ప్రస్తుతం విచారణ అయితే గోప్యంగా జరుగుతుంది. మరో 2 రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా వెల్లడిస్తామని చెప్పి ఇప్పటికే పోలీస్ కమిషన్ కూడా చెప్పడం జరిగింది. మరి దీని మీద పోలీసులు ఎలాంటి విచారణ చేసి ఎలాంటి నిజాలు వెలుగు తీస్తారో చూడాల్సిన పరిస్థితి ఉంది.
Right Raju, thanks for the update.